కమిషనర్ చౌహాన్ పై వెంటనే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
కాలం తీరిన వాహనాలను కొనుగోలు చేసిన కమిషనర్, కాలం తీసిన కాలం తీరిన వాహనాలను కొనుగోలు చేసిన కమిషనర్ పై వెంటనే, విజిలెన్స్ రాసిన లేఖపై వెంటనే, గౌరవ ఎమ్మెల్యే విజిలెన్స్ రాసిన లేఖపై వెంటనే. ఆర్మూర్ అవినీతి అక్రమాలపై, ఆర్మూర్ అవినీతి అక్రమాలపై, ఆర్మూర్లో అవినీతి అక్రమాలపై, ఆర్మూర్ మున్సిపల్ అవినీతి హౌస్ నెంబర్ క్యాన్సిల్ అన్నారుగా. సాయి ఎనిమిదో వార్డుల సాయి గార్డెన్ ముందర రిజిస్ట్రేషన్ అయిపోయింది, డాక్యుమెంట్ మాత్రం రిజిస్ట్రేషన్.
నంబర్లు మనం క్యాన్సిల్ చేసాము.
ఆ రిజిస్ట్రేషన్
డాక్యుమెంట్
ఆ డాక్యుమెంట్లు కూడా రద్దు కావాలి కదా
కోసం
క్యాన్సిలేషన్ డాక్యుమెంట్ రద్దు మనకు
సార్. ఆ మీరు ఒకటి పంపాలా కదా.
క్యాన్సలేషన్ అనేది మన పరిధిలో ఇప్పుడు లేవు కాబట్టి నేను తీసుకొని చేసిస్తాను. మీరు నేను ఇవ్వలేను కానీ ఎందుకంటే నేను క్యాన్సిల్ చేశాను, ఇచ్చింది ఒక నంబర్ కూడా లేదు.
మీరు ఇచ్చింది కాదు సార్. ఇప్పుడు
మీరు ఇచ్చింది కదా చౌహాన్ సార్, శైలజ మేడం వాళ్ళిద్దరు ఉన్నప్పుడు ఇచ్చినాయి.
ఇప్పుడు మీరు మీరు అంటే అదే అది అటే పోతుంది, అది అది అంటే మీరు అటే పోతుంది మళ్ళీ.
లేదు సార్, సార్ ఇప్పుడు ఎవరిచ్చినా నిజం తెలుసు.
ఇప్పుడు అది అది వాళ్ళ ఎంక్వైరీ చేస్తారు. మీరు అనే దానివల్ల వచ్చేది ఏంటంటే ఇప్పుడు ఉన్నదంటే నాకు వస్తుంది, అది మీకు తెలియదు కాదు. మీరు ఆ విధంగా.
ఏ సార్, మేము చౌహాన్ గారే అని చెప్తున్నాం.
ఆర్మూర్ మున్సిపల్లో ఏదైతే అక్రమంగా అసైన్మెంట్ భూముల్లో, ఇరిగేషన్ భూముల్లో, ఓపెన్ ల్యాండ్లలో హౌస్ నంబర్లు ఇచ్చి యథేచ్ఛగా ఆర్మూర్ మున్సిపాలిటీ రియల్ ఎస్టేట్ ఆఫీస్గా మార్చిరని గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఈ కలెక్టర్ గారికి ఇక్కడ ఫిర్యాదు చేస్తూనే ఉన్నాం.
అది పెట్టండి.
కానీ ఇప్పుడు వచ్చిన కమిషనర్కి మొన్న ఏదైతే మేము లెటర్ రాసిన తర్వాత విచారణకు జరిపించాలని ఆదేశాలు వస్తే స్వయంగా కలెక్టర్ మన కమిషనర్ గారు చెప్పారు, సుమారు ఆరు వందల ఇంటి నంబర్లు ఇచ్చిర్రు, దాంట్లో ముప్పై నంబర్లను క్యాన్సిల్ చేసినాము, ఇంకా వంద యాభై నంబర్లను క్యాన్సలేషన్ కోసం పంపించినామంటారు. కానీ ఎక్కడ కూడా జిల్లా ఒక అధికారి వచ్చి సస్పెండ్ చేసిన ఒక అధికారిపై చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు, ఏమీ లేవు. మరి ఆ యొక్క ఏ అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చిర్రు అనేది ఇప్పటిదాకా ప్రెస్కి చెప్పారు. మేము ఇలా ఏంటిది క్లియర్గా చెప్పినాము, విశాఖ స్కూల్ దగ్గర అసైన్మెంట్ ల్యాండ్లు హౌస్ నంబర్లు ఇచ్చిర్రు, ఎలైట్ బార్ దగ్గర ఇరిగేషన్ ల్యాండ్లో ఇచ్చిర్రు, లక్కోర రోడ్లో బైపాస్ రోడ్ బ్రిడ్జి దగ్గర హౌస్ నంబర్లు ఇచ్చిర్రు, పెరికిటి దగ్గర హౌస్ నంబర్లు ఇచ్చిర్రు, మామిడిపల్లి సాయి గార్డెన్ ముందర బ్రిడ్జ్ పక్కకు ఎనిమిదో వార్డులో సుమారు గత చౌహాన్ గారు వంద హౌస్ నంబర్లు ఇచ్చిర్రు అసైన్మెంట్ ల్యాండ్లల్లా. ఖాళీ ఎనిమిదో వార్డులోనే వంద హౌస్ నంబర్లు ఇచ్చిర్రు. మరి చౌహాన్ గారు మాత్రం పోయి డ్యూటీ చేసుకుంటుండు.
జాబ్ చేస్తున్నాడు. కానీ ఇక్కడ మాత్రం చర్యలు లేవు. వందల కోట్ల ఆస్తి ఇలా ప్రజాధనం అసైన్మెంట్ భూమి పేదవాడు ఒక గుడిసేసుకుంటే మీరు ఒప్పుకోరు. కానీ ఇవాళ ఎవరైతే కబ్జాకోరులు హౌస్ నంబర్లు ఇచ్చి వాళ్ళ పేరు మీద మార్చుకుంటే మీరు ఇప్పటిదాకా స్పందిస్తలేరు. దీనికి ప్రధాన కారణం జిల్లా కలెక్టరు ఈ రాజీవ్ గాంధీ హనుమంతు. ఈయన జిల్లా కలెక్టర్ కాదు, ఈయన జిల్లా కలెక్టింగ్ ఆఫీసర్, కలెక్షన్ ఆఫీసర్. ఈయన ఓన్లీ కలెక్షన్ చేసుకున్నాడు వెళ్ళిపోడు తప్పితే ఈ జిల్లా కలెక్టరు ఎప్పుడు కూడా ఆర్మూర్ మున్సిపాలిటీలో ఇన్నేళ్ల నుంచి ఒక విచారణ జరిపిన దాఖలాలు లేవు. ఒక అధికారిని ఇక్కడికి పంపించి చేసిన దాఖలాలు లేవు. టూ థౌజండ్ ట్వంటీలో బిఎస్ ఫోర్ వాహనాలు ఒక్కొక్కటి ఐదు లక్షల యాభై వేలు, ఇరవై నాలుగు వేలు, దాదాపు యాభై అరవై లక్షల వాహనాలు ఏం చేసిర్రు? కాలం తీరిన వాహనాలను కొనుగోలు చేసి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు గడుస్తున్నా ఇలా రోడ్ల మీద తిరుగుతున్నా రిజిస్ట్రేషన్ లేదు, ఇన్సూరెన్స్ లేదు. మరి ఆ ఒకటికి ఒకటి వాహనం కొనుగోలు చేసిరట, దాని మీద విచారణ జరపాలని చెప్పినాం. అక్రమ నిర్మాణాల మీద విచారణ జరపాలని చెప్పినాం. మొరం మీద విచారణ జరపాలని చెప్పినాం. అన్ని కూడా గౌరవ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి గారు స్వయంగా విజిలెన్స్ విచారణ జరపాలని ముఖ్యమంత్రి గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, సిడిఎంఏకు లేఖ రాసినా ఇవాళ పదిహేను ఇరవై రోజులు గడుస్తున్నా ఎక్కడ కూడా ఈ అధికారులు ఇది చేస్తలేరు. దీనికి కారణం గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో అవినీతి జరిగితే ఈ యొక్క బోధనకు చెందిన మన్ ఎమ్మెల్యే ఏమంటారు ఎమ్మెల్యే తాను కాబోయే మంత్రి అనే ఆర్మూర్కు విజిట్ చేసి ఆర్మూర్లో ఎటువంటి చర్యలు తీసుకోవద్దు అవినీతి మీద అని ఇక్కడికి వచ్చి చెప్తున్నాడు. మరి ఇన్ని అవినీతి అక్రమాల మీద నీ తా తోటి శాసనసభ్యుడు పైడి రాకేష్ రెడ్డి గారు లెటర్ రాసిర్రు, దాని మీద మీరు విచారణ జరుపుతారా జరపరా అని సందర్భంగా సుదర్శన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాం. తక్షణం జిల్లా కలెక్టర్ను సస్పెండ్ చేసి విచారణ జరపాలా. ఆర్మూర్లో ఏడు వందలు ఆరు వందలు కాదు ఏడు వందల పైగా హౌస్ నంబర్లు కేవలము ఇరిగేషన్ అసైన్మెంట్ ఆన్లైన్ ఇచ్చారు కాబట్టి ఆర్డీఓకు జిల్లా కలెక్టర్కి ఇచ్చే అసైన్మెంట్ భూములను కంచెవేసి అసైన్మెంట్ భూములను కూడా గుర్తించే విధంగా చర్యలు తీసుకోవాలని సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఇవాళ తూతు మంత్రంగా ఇదేదో జరిగిపోతున్నది అనుకుంటే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీనికి మా హయాంలో జరగలేదు అనుకుంటున్నచ్చు. మీకు ఇప్పుడు సమయం మీరు వచ్చి కూడా ఎనిమిది నెలలుగా వస్తున్నది, మీరు కూడా ఈ అవినీతి అక్రమాల్లో భాగం చేసుకున్నట్టే అని భావించాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే జిల్లాకు చెందిన మంత్రి ఉన్నాడో జూపల్లి కృష్ణారావు గారు, మీరు సీనియర్ మంత్రి, మరి మీరు కూడా ఏదన్నా ఇక్కడ చర్యకు ఉపక్రమిస్తారా? మీ తోటి శాసనసభ్యుడు రాసిన లేఖకు ఏమన్నా మీరు స్పందిస్తారా? లేకుంటే మీరు కూడా గతంలో ఏదైతే దొరల పాలన జరిగినట్టు మీరు ఒక దొర లెక్క వ్యవహరిస్తారా అని సందర్భంగా భారతీయ జనతా పార్టీ మీకు ప్రశ్నిస్తున్నది. ఏ మాత్రం మీరు ఇట్లా ఆర్మూర్ మున్సిపాలిటీ అవినీతి అక్రమాలపై విజిలెన్స్ విచారణకు సహకరించకుంటే, విజిలెన్స్ విచారణకు ఆదేశించకుంటే మీరు ఆర్మూర్ ప్రజలు మిమ్మల్ని క్షమించరు. డెఫినెట్ రాబో మున్సిపల్ ఎన్నికలలో మీకు తగిన గుణపాఠం చెప్తారని సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఏదైతే ఇక్కడ బడా రియల్ ఎస్టేట్ వ్యాపారం నడుస్తుందని చెప్పినామో ఇంటి నంబర్లు ఇచ్చినట్టే ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఈడ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఒక దొంగ రిజిస్టార్ ఉన్నాడు, ఆయన దాన్ని రిజిస్ట్రేషన్ చేస్తాడు, డాక్యుమెంట్ తయారవుతుంది. ఇక్కడ కమిషనర్లు కానీ అధికారులు కానీ ఆ దొంగ నంబర్లను క్యాన్సిల్ చేసినామంటారు. మరి ఆ రిజిస్ట్రేషన్ చేసిన డాక్యుమెంట్ ఏంటిదని ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్కు, ఆర్డీఓకు ప్రశ్నిస్తున్నాము. ఆ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు అయిన దాంట్లో ఏవైతే అక్రమ ఇంటి నంబర్లతోని సుమారు ఆరు వందల ఇంటి నంబర్లు అక్రమంగా ఇచ్చినప్పుడు ఆ రిజిస్ట్రేషన్ కూడా డాక్యుమెంట్లను రద్దు చేయాలా, లేని పక్షంలో ఒకనాడు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తామని సందర్భంగా హెచ్చరిస్తున్నాం.